నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా చింతకుంట మండల కేంద్రంలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఎర్ర కాలువ తెగి భారీగా పెరిగిన వరద కారణంగా దాదాపు 40 ఎకరాలు వరి పంట నీట మునిగిపోయాయి. దీంతో రైతులకు తీవ్రంగా పంట నష్టం జరిగిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు చేపట్టాలని రైతులందరూ కోరుతున్నారు.
కుమ్మరి చంద్రన్న. దాదాపు 4 ఎకరాలు వరి నాటు పెట్టిన నెల 20 దినాలు అయింది. మరి అటు పొలం చెరువు ఓవర్ఫుల్ కావడం, అలుగు దుంకి ఇక్కడ ఆత్మకూరు చెరువుకు పోయే కాలువ ఎర్ర కాలువ, అది పట్టక చెరువు ఈ కాలువ కట్ట తెగి పొలమంతా నాశనమైంది. నాదే కాక దాదాపుగా 45 ఎకరాల పొలం వాళ్ళు కూడా అందరూ నష్టపోయారు. ప్రస్తుతం రైతులు ఎవరు రాలేదు.
మాది చింతకుంట. మట్టగా చెరువు అలుగు ఎక్కి మద్దూరుకోయే నీళ్లు మట్ట ఓపెన్ ఇక్కడనే తెగిపోయి మట్టగా నా 3 ఎకరాల చేను మట్ట నాశనం అయింది. దీన్ని ఆదుకునేవారు గవర్నమెంట్ ఆదుకునాలని మేము సాయం చేస్తున్నాం సార్. శంకరమ్మ గండి కూడా మట్టగా ఆడ అత్తల నీళ్లు వెళ్ళిపోతుండే, అత్తలు వెళ్ళిపోకుండా మట్టగా మూసేసిండ్రు. ఇక్కడ మా చేనులు ఓవర్ ఫుల్ అయిపోయినాయి. ఈ చేనులు అలా నాశనం అయిపోయినాయి. దాదాపుగా మట్టగా నాచేను అనకుండా మట్ట 45 ఎకరాల దాకా మట్ట పోయినాయి కింది కూడా మట్టగా.